ఏసీ రూమ్లో కూర్చొని వర్షాకాలంపై సమీక్ష జరిపి సరైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం ఎంతో సులువు. కానీ క్షేత్రస్థాయిలో జరిగే దానికి మున్సిపల్ పాలకవర్గం యంత్రాంగం చేసే పనులు ఏంటో సోమవారం కురిసిన వర్షం వారి పనితనాన్ని వెక్కిరించింది. ఛీ, నిజామాబాద్ నగరం అంటే ఇదా అని వెక్కిరించిపోతే నాకేంటి అనుకునే రకంగా మారింది అనడానికి ఈ దుస్థితే నిదర్శనం. సార్లు కార్యాలయంలో కూర్చొని చెప్పడం కాదు, బయటకు వచ్చి మా బాధలు చూడండి అంటున్నారు ప్రజలు. నిజామాబాద్ మున్సిపల్ పాలకవర్గం నవ్వుల పాలవుతుంది. సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా పూర్తి కాలేదు. రోడ్లను ఆక్రమించి వెలుస్తున్న దుకాణాలు ఒక పక్క, చెరువు భూములను కబ్జా చేసి ఫ్లాట్లుగా విక్రయం చేయడం మరోపక్క. ఇవన్నీ సామాన్యుల పాలిట గుదిబండలా మారాయి. ఒక్క మోస్తారు వర్షానికి నిజామాబాద్ రోడ్లు చెరువులను తలపించాయి. పట్టణ అభివృద్ధి కోసం గత సర్కార్ కోట్ల నిధులు కేటాయించింది. నిజామాబాద్ ను సుందర నగరంగా తీర్చిదిద్దామని గొప్పలు చెప్పుకున్నారు. ప్రతి కాలనీలో అభివృద్ధి పనులు చేపట్టామని మేయర్ దండు నీతు కిరణ్ భూమి పూజలు చేసి గొప్పలు చెప్పారు. ఎక్కడికి వెళ్లాయి మేడం మీ పనులు? అక్రమ సంపాదనపై ఉన్న యావ కనీసం నగర అభివృద్ధిపై పెట్టలేదని సూటిగా ప్రశ్నిస్తున్నారు ఇందూరు జనం. అసలు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నూడాగా మారింది అని ప్రజలపై పన్నుల భారం పెంచారే తప్ప ప్రజలకు చేసింది ఏంటని అంటున్నారు. రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద వర్షం నీటి తాకిడికి నీటిలో ఆర్టీసీ బస్సు నిలిచిపోయింది. అందులోని ప్రయాణికులు చిన్న పిల్లలను పట్టుకుని దిగి ఎటు పోవాలో తెలియని పరిస్థితి. వర్షాకాలం ఆరంభానికి ముందు సమీక్ష జరిపి ఉచిత సలహాలు సూచనలు చేసిన మున్సిపల్ యంత్రాంగం ఎటు వెళ్ళింది? టౌన్ ప్లానింగ్, శానిటరీ సిబ్బంది ఏం చేస్తున్నారు అని ఒక్కసారైనా తనిఖీలు చేపట్టారా? ప్రజాసేవ కోసం ప్రజలచే ఎన్నుకోబడిన మీరు నగర అభివృద్ధిపై దృష్టి పెట్టారా అంటే ఏమని సమాధానం చెబుతారు? రోడ్లపై ప్రవహించే నీళ్లు మీ పాలనను వెక్కిరిస్తున్నాయి.
పని చేయాల్సిన సిబ్బంది సక్రమంగా విధులు నిర్వహించకపోవడాన్ని మీ నిర్లక్ష్యానికి నిదర్శనంగా చూపిస్తున్నాయి. సిక్కం భూములు కబ్జా చేసి అక్రమ సంపాదన కోసం వెంపర్లాడే వారి అండగా అభివృద్ధి అనేది జరుగుతుంది అనుకోవడం ప్రజల భ్రమ తప్ప మరేముంటుంది? పాలకవర్గం సక్రమంగా ఉంటే కోట్ల రూపాయల అవినీతి చేసే సిబ్బంది ఉండేవారా? మీకెంత మాకెంత అనే రీతిలో పాలకవర్గం ఉండటం చేతనే అధికారులు ఇష్టం వచ్చినట్టు దోచుకోవడం, దాచుకోవడం వల్ల ఇటీవల ఒక అవినీతి అధికారి బాగోతం బయటపడింది. నిజామాబాద్ మున్సిపల్లో శానిటేషన్ సిబ్బంది పనితీరు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. శానిటేషన్ సిబ్బంది పనికి రాకున్నా హాజరు వేసి వారి వేతనాన్ని దండుకున్న చరిత్రలో మీ పాత్ర ఎంత? ఒక్క శానిటేషన్ విభాగంలోనే కాదు, టౌన్ ప్లానింగ్ విభాగంలో సైతం పాలకవర్గం పెత్తనం వల్లనే అనుమతులు లేకుండా చేయి తడిపితే చాలు నిర్మాణాలు జరుపుకుంటున్నారు. దీనివల్ల మీరు బాగానే ఉన్నారు. కానీ సామాన్య ప్రజల పరిస్థితి గురించి ఒక్క రోజైనా ఆలోచన చేశారా? పదవి ఉన్నన్ని రోజులలో ఎంత సంపాదించామని కాదు, ఏం చేశామని ఒక్కసారి ఆలోచన చేస్తే నిజామాబాద్ నగర పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారైనా మననం చేశారా? సోమవారం పడిన వర్షం మీ పాలన తీరుకు అద్దం పడుతుంది. ఇటీవల ఒక అవినీతి అధికారి ఏసీబీ అధికారులకు చిక్కగానే అతని బినామీలు దోచిన సొమ్ము ఎక్కడ దాచుకుందాం, మన పేరు బయటకు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుందామనే రీతిలో ఉన్నారే తప్ప వర్షం పడితే చర్యలు ఏంటని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారా అంటే సమాధానం లేదు. ఒక్క వర్షానికి నిజామాబాద్ నగరం మీ పాలన తీరును వెక్కిరిస్తుంటే వరుసగా భారీ వర్షాలు కురిస్తే పరిస్థితి ఏంటి? పాలకవర్గ సమయం దగ్గర పడుతున్న కొద్దీ మున్సిపల్ అక్రమాలు బయటపడుతున్నాయి. వీటిని చూసి ప్రజలు వామ్మో అనుకుంటున్నారు. చివరి దశలో మీ పాలనకు చెడ్డ పేరు రాకుండా ఉండేందుకు కనీస జాగ్రత్తలు తీసుకుని ప్రజలకు ఇది చేశామని చెప్పడానికి ఏదైనా చేయండి. మినీ ట్యాంక్ బండ్, వైకుంఠ ధామాలు, రోడ్ల మధ్య డివైడర్లు అభివృద్ధి అనుకుంటే ఇంతకన్నా పొరపాటు మరొకటి లేదేమో గుర్తించండి. గడిచిన 10 సంవత్సరాలలో ఉన్న ఎమ్మెల్యే వీటిని అభివృద్ధి అని చూపించి బొక్కబోర్లా పడ్డారు. మీరు కూడా దీన్నే చూపుతూ రాష్ట్రం నుండి వచ్చిన నిధులు ఏం చేశారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చిన నిధులతో చేసిన అభివృద్ధి ఏది అని తెలియక ప్రశ్నిస్తున్నారు. అభివృద్ధి అంటే రోడ్లపై వర్షం నీరు నిలిచి చెరువులను తలపించడమా? శివారు ప్రాంతంలో నివసించే వారి గృహాలలోకి మురుగునీరు చేరడం మీరు చేసిన అభివృద్ధి కదా అని అంటున్నారు ఇందురు జనం.
కొత్త భవనంలోకి మీ పాలకవర్గం మున్సిపల్ అధికార యంత్రాంగం మారగానే మొత్తం మారిందని కళలో ఉన్నట్టు ఉన్నారని భావిస్తున్నారు ప్రజలు. ప్రజల పన్ను కట్టి రోగాల బారిన పడకుండా అధికారులను అప్రమత్తం చేసి పనులు జరిపించాల్సిన బాధ్యత మీపై లేదా? ప్రజలు పిచ్చోళ్ళు, కాసేపు అరిసి ఊరుకుంటారు, మనం ఎక్కడ కన్నం పెడదామని ఆలోచనలో ఉన్నారా? అలాంటి ఆలోచనలో ఉంటే ఒకసారి అందులో నుంచి బయటకు రండి. ప్రజలకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకుని ప్రజలు మీ పాలన గురించి 10 కాలాల పాటు గొప్పగా చెప్పుకోవడానికి కనీసం మీ వంతు ప్రయత్నం చేయండి అని కోరుతున్నారు ప్రజలు. అలాగే మున్సిపల్ శానిటేషన్, టౌన్ ప్లాన్ సిబ్బంది డబ్బులకు ఆశపడకుండా ప్రజల మేలు కోరి అనుమతులు ఇచ్చి మంచి పేరు తేవడానికి కనీసం మీ వంతు ప్రయత్నం చేయండి అని కోరుతున్నారు సార్.
నిజామాబాద్ మున్సిపాలిటీ ఏరియాలలో కొన్ని గటర్లు అంటే మోర్లీ సంబంధించి దాంట్లో అన్నీ కూడా మూసేసి ఎక్కడ కూడా మున్సిపాలిటీ సంబంధించి సిబ్బందికి తీసడానికి వీలు లేకుండా దాని మీద ఫుట్పాత్ సంబంధించిన దుకాణాలు ఏర్పాటు చేసుకొని ఆ దుకాణం నుంచి వాటర్ తీసుకుపోవడానికి వెళ్ళటానికి కూడా వీలైన పరిస్థితి. వాళ్ళందరూ స్లాబులు వేసేళ్ళు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఇప్పటికైనా మున్సిపాలిటీ శానిటరీ సంబంధించిన వాళ్ళు శుభ్రం చేయడానికి అధికారులు చర్యలు తీసుకునాలి. ఈ స్లాబులు ఏదైతే ఉందో అక్కడక్కడ తీసేసి మరి అప్పుడప్పుడు క్లీన్ చేయడానికి కూడా మున్సిపాలిటీ సిబ్బందికి సహకరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాను. కాబట్టి ఈ ఏదైతే మూసివేసిన ఈ మోర్ల గటర్ల మీద ఏదైతే స్లాబ్లు వేసినా అవి తీపిచ్చేసి దాన్ని వాటర్ సప్లై ఫ్రీగా పోవడానికి మూవ్ చేయడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. దాన్ని శుభ్రం శానిటరీ సంబంధించిన వాళ్ళు ఆ చర్యలు తీసుకోవాలి.